నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఆయన ఐదు పార్టీలు ఎందుకు మారినట్టు? అధికారంలో ఉంటే గాని రాజకీయం చేయలేరా? ఎమ్మెల్సీ అవుతారన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఎన్నికల సమయంలో వచ్చిన అవకాశాన్ని ఎడమకాలతో తన్నారా? ఇప్పుడు మరో దారి లేక కేడర్ని కాపాడుకోవడానికి అదే పార్టీలోకి వెళ్లాలనుకుంటున్నారా? ఆ నాయకుడి గోలేంటో, ఆయన సెల్ఫ్ గోల్ ఏంటో ఒకసారి చూసేద్దామా?
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ఆశయాలకు ఆకర్షితుడైన Pendem Dorababu tdp ఆవిర్భావం నుంచే రాజకీయ అరంగేట్రం చేశారు. ఎన్టీఆర్ మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై ఏడులో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. మొదటిసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పిఠాపురం నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు Pendem. రెండు వేల నాలుగులో మరోసారి బీజేపీ నుంచి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. టికెట్ రాకపోయినా ప్రజారాజ్యం అభ్యర్థిగా బరిలో నిలిచిన వంగా గీత విజయానికి సహకరించారు. రెండు వేల పద్నాలుగులో స్వతంత్ర అభ్యర్థి ఎస్వీఎస్ఎన్ వర్మపై ycp నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ycp నుంచి మరోసారి పోటీ చేసి రెండోసారి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచారు dorababu. పిఠాపురం నుంచి నాలుగు సార్లు బరిలో నిలిచి రెండుసార్లు నెగ్గి రెండుసార్లు ఓటమి పాలయ్యారు dorababu. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న dorababuని మొన్నటి ఎన్నికల్లో ycp అధిష్టానం పక్కన పెట్టింది. ఎంపీగా ఉన్న వంగా గీతని పిఠాపురం అసెంబ్లీ బరిలో నిలిపింది. దీంతో ఇద్దరి మధ్య సయోధ్య కుదరలేదు. ఎన్నికల ముందే jenasena నుంచి ఆహ్వానం ఉన్నా వైసీపీలోనే కొనసాగారట dorababu. వంగా గీతకు పూర్తి మద్దతు పలికినా ఆమె dorababuకు తగిన ప్రాధాన్యం ఇవ్వలేదన్నది మాజీ ఎమ్మెల్యే వర్గీయుల ఆరోపణ. ycp మళ్లీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీగా అవకాశమిస్తానని జగన్ హామీ ఇచ్చారు. అయితే జగన్ చుట్టూ ఉన్న కోటరీ తనను క్షోభకు గురిచేసిందంటున్నారు dorababu. ఆ సమయంలో రాజీనామా చేస్తే టికెట్ ఇవ్వలేదు కాబట్టే పార్టీ వీడారని అనుకుంటారని ఇప్పటిదాకా ఎదురు చూశానంటున్నారు. వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు Pendem Dorababu. కూటమిలో ఏదో ఒక పార్టీలో త్వరలో చేరతానని క్లారిటీ ఇస్తున్నారు. ఎన్నికల్లో ఇక పోటీ చేసే ఆలోచన లేదని స్పష్టం చేస్తున్నారు. మూడు పార్టీల ముఖ్య నాయకులతో టచ్లో ఉన్నానని, ఏ పార్టీలోకి వెళతానో వారంలో చెబుతానంటున్నారు dorababu. దీంతో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే jenasena లో చేరతారన్న చర్చ నడుస్తున్నా బీజేపీలోకి వెళ్తారనే టాక్ కూడా నడుస్తోంది. ప్రధానంగా tdp ఇన్ఛార్జి వర్మ, Pendem Dorababu మధ్య సమన్వయం ఎలా ఉంటుంది, క్యాడర్ ఎంతవరకు కలిసి ముందుకెళ్లగలుగుతుందని పిఠాపురం ప్రజల్లో చర్చ మొదలైంది. పిఠాపురం వర్మ కూటమిలోకి దొరబాబుని రాణిస్తారా, అడ్డుకట్ట వేస్తారా అనే దానిపై కూడా అనుమానాలున్నాయి. ఏదేమైనా కాపు కులానికి చెందిన సీనియర్, వివాదరహితుడిగా పేరున్న dorababu రాజీనామా కాకినాడ జిల్లాలో ycpకి పెద్ద దెబ్బగాని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.